ఆస్తులు దోచుకున్న ఆస్తులు వాటి మీద మాకు ఎప్పుడు ఆస్తి లేదు. నేను ఒకటి చెప్తున్నా, గ్యారంటీ చెప్తున్నాను, సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మీద ఇరవై ఐదు వేల మెజార్టీ పైనే వస్తుంది, ఎటువంటి డౌట్ లేదు ఈరోజు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో తక్కువ మెజార్టీతో ఈ సీటు గెలిచినా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా సంక్షేమ పథకాలు అందించాం, అభివృద్ధి చేస్తాం, ఇళ్ల స్థలాలు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా అన్ని రకాల మంచి చేశాం కాబట్టి మాకు ఆ నమ్మకం ఉంది. అసలు బోండా మాకు ఎందుకు ఓటేయాలండి? తెలుగుదేశం పార్టీ ఏం చేసింది ఓటేయాలి వీళ్ళకి? ఎప్పుడైనా అమ్మఒడి ఇచ్చారా? చేయూత ఇచ్చారా? పెన్షన్ మూడు వేల రూపాయలు ఇద్దామని చెప్పని ఇచ్చారా? ఈరోజు అరవై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఇచ్చిన పెన్షన్లు అయితే కనుక చూసుకుంటే నెలకి నాలుగు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెలకి రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబుకి తేడా. అంటే మేము ఇంత చక్కటి పరిపాలన చేస్తున్నాం కాబట్టి మాకు ధైర్యం, మేము గెలుస్తామని చెప్పని. మీరు ఏం చేశారని మీకు ఓటేయాలి అసలుకి? వెన్నుపోటు పొడిచినందుక, ప్రజల్ని దోచుకున్నందుక, కబ్జాలు చేసినందుక, రౌడీజం చేసినందుక, బైక్ రేసులు చేసినందుక మీకు ఓట్లు వేయాలి ఎవరైనా? ఎందుకు వేయాలి ఓట్లు? మొట్టమొదటి మొదలు బాగుండమ్మ టికెట్ తెచ్చుకోమని చెప్పండి. ఆ తర్వాత అవన్నీ కూడా మాట్లాడడానికి అవకాశం ఉంది. Thank you.